నమస్తే, welcome to red TV. ఈ రోజు మనతో పాటు sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ యాంగ్జైటీతో మేము సఫర్ అవుతున్నామని కొంతమంది కామెంట్స్ చేశారు.
సూర్యోస్మిమ.
దానికి సంబంధించి ఏదైనా చక్కటి వెజిటబుల్ రెమెడీ వాళ్ళకి చెప్తారా?
తప్పకుండానమ్మా. అంటే ఇప్పుడు మీకు యాంగ్జైటీలో చాలా రకాలు ఉంటాయి. ఆతృత, ఆదుర్ద, మీరు ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్, ఫ్యామిలీ ఎన్విరాన్మెంటు, లేకపోతే జాబ్, అలాగే వే ఆఫ్ లైఫ్ స్టైల్. ఇప్పుడు అంతా కూడా స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల ఈ న్యూరోలాజికల్ డిజార్డర్, ఇది నర్వస్, అతిగా చైతన్యమైనటువంటి నరాలు వ్యవస్థ, దానివల్లే వాళ్ళు అంటే దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా తెలియక చాలా ఇబ్బంది పడిపోతున్నారు, సఫర్ అయిపోతున్నారు. దీనికి మేజర్ కారణం మనకి ఆస్ట్రాలజికల్ చార్ట్లో చూస్తే మిథునం, బుధుడు నరాల మీద ప్రభావాన్ని చూపిస్తాడు. అలాగే నాలెడ్జ్,
నాలెడ్జ్ కూడా ఆయన
నాలెడ్జ్ నాలెడ్జ్కి కారణం ఆయనే. అలాగే అంటే మీకు యాంగ్జైటీ ఎక్కడ వస్తుంది? మీకు ఒక ఇంటర్వ్యూ ఉందమ్మా, ఇంటర్వ్యూకి మీరు ప్రిపేర్ అయి ఉన్నారు, పర్టికులర్ ఆ ఇంటర్వ్యూ పొలిటికల్గా అనుకుందాం. పొలిటికల్గా అనుకున్నప్పుడు మీకు మీ దృష్టి అంతా దేని మీద ఉంటుంది? పొలిటికల్ ఇంటర్వ్యూ ఉంది, మీకు ఏదో సీట్ ఇవ్వడం కోసం సంథింగ్ ఏదో ఇంటర్వ్యూ పెట్టారు. అప్పుడు మీరు దృష్టి దేని మీద పెడతారు?
అంటే ఏదైతే అంశం ఉందో దాని మీద పెడతాం.
రాజకీయాల మీద పెడతారు.
అవును
ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దృష్టి పెడతారు. అలాగే మన పిఎం, సీఎం, అలాగే పొలిటికల్కి సంబంధించినటువంటి దాని మీద దృష్టి పెడతారు కదా.
అవునండి.
ఇక అక్కడ మీకు యాంగ్జైటీ మొదలవుతుంది. క్వశ్చన్ ఏం అడగబోతాడు ప్రధానమంత్రి రా మోడీ గారి గురించి అడుగుతాడా, ఆయన లైఫ్ స్టైల్ గురించి అడుగుతారా?
ఏ ఏం అడుగుతారో ఏంటో
అంటే ఇంటర్వ్యూ అనగానే ఆటోమేటిక్గా మీ కాన్సన్ట్రేషన్ సబ్జెక్ట్ మీదకి వెళ్ళింది, సబ్జెక్ట్ అంతా మీకు ఉంది, అప్పుడు ఆటోమేటిక్గా మీకు మొదలవుతుంది యాంగ్జైటీ.
టెన్షన్.
అంటే ఏం సమాధానం చెప్పాలనేది ఇక్కడ ప్రిపేర్ అవుతూ ఉంటారు. జనరల్గా అంటే మనం సక్సెస్ అవ్వాలి కాబట్టి మీరు దాని మీద దృష్టి పెడతారు. అలాగే నైట్ వర్క్స్ ఎక్కువ చదువుతారు. దృష్టి అందరూ కూడా నైట్ ఎక్కువ స్పెండ్ చేయటం వల్ల, అంటే దాని ప్రభావం మనసు మీద అధికంగా చూపించడం వల్ల, అంటే చంద్రుడు పగటికి సూర్యుడు కారణం అయితే రాత్రికి చంద్రుడు కారణం, అంటే మనసు మీద ఎక్కువ ప్రభావం. అంటే నైట్ లైఫ్ ఎక్కువ మీరు స్పెండ్ చేయడం వల్ల మ్యాక్సిమం ఇప్పుడున్నటువంటి ఈ యాంగ్జైటీ ఉన్న వాళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయి ఉంటారు. అలాగే నైట్ టైం వర్క్ చేసే వర్క్స్ ఏవైతే ఉన్నాయో చూడండి, నైట్ టైం హోటల్స్ ఎక్కువ రన్ చేస్తారు, అందులో పనిచేసే వాళ్ళు అయి ఉంటారు, అక్కడ ఉండే వాళ్ళు కూడా అయి ఉంటారు. లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది. మీ లైఫ్ స్టైల్ ఎప్పుడైతే మారిందో, చంద్రుడి మీద ప్రభావం చూపించే వర్క్స్లో ఎక్కువ ఎక్కడైతే తిరుగుతున్నారో వాళ్ళకి మాత్రమే ఈ యాంగ్జైటీ డిజార్డర్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఉంటారు.
అంటే వర్క్ చేయని వాళ్ళు కూడా టీవీలు చూసుకుంటూ రాత్రిపూట్లు రెండు మూడు అయినా పడుకోని పరిస్థితులు కనపడుతుంది.
అంటే వర్క్ లోపల మీరు చేతి పని అంటే కంప్యూటర్ వర్క్ చేస్తున్నారు, చేతులు పని చేస్తూ ఉంటాయి, కానీ దాంతోపాటు లోపల ఇన్నర్ ఆర్గాన్స్ కూడా పనిచేస్తూ ఉండాలి కదా.
అవును, వాటికి రెస్ట్ లేదు.
లేదు మీరు మీరు టీవీ చూస్తున్నారు, సెల్ ఫోన్ చూస్తున్నారు, కానీ లోపల ఆర్గాన్స్ పని చేయాలి కదా. ఐస్ ఓపెన్ ఉండాలి అంటే బ్రెయిన్ పని చేయాలి. బ్రెయిన్ అంటే ఏదో వర్క్ జరుగుతుంది, workers night workers night work జరుగుతుంది కాబట్టి దాన్ని ఆపలేను అన్నప్పుడు మీకు ఈ సమస్య పెరుగుతూనే ఉంటుంది.
అవును, రెస్ట్ ఉండదుగా. అవును, ఓకే,
ఇక్కడ మనం మనస్సు అంటే మనకు అందుకనే రాత్రికి పగలకి తేడా, సూర్యోదయ సమయం సూర్యాస్తమయ సమయం. మనకు జంతువులు చూడండి అంటే అవి మెలకుగానే ఉన్నాయని అనుకుంటాం, కానీ అవి తినటం అవి చెయ్యవు.
అవును,
పక్షులు గూటికి చేరుకునే వేళ అంటారు, గోపాలుడు గోవులు ఇంటికి వచ్చే వేళ, గోధూళి సమయం అంటే ఇంకా అవి వాటి పనులన్నీ ముగించేసుకుని ఇంటికి వచ్చినావంటే చిన్నదాన్ని నెమరు వేసుకుంటూ ఉంటాయి జంతువులు, తినవు.
అంతే.
కానీ మనం తింటూనే ఉంటాం. ఈ యాంగ్జైటీ ఉన్నవాళ్ళు అధికంగా తినేస్తూ ఉంటారు.
ఓకే,
ఈ డిజార్డర్తో ఉన్నవాళ్ళు అధికంగా తినేస్తూ ఉంటారు. ఎప్పుడు మళ్ళీ నైట్ టైం ఎక్కువ తింటూ ఉంటారు. ఇక ఈ సమస్యకు సొల్యూషన్ ఉండదు. మీరు లైఫ్ స్టైల్ని మార్చుకోగలిగితే ఈ యాంగ్జైటీ, డిప్రెషను ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈవినింగ్ సిక్స్ తర్వాత తినటం మానేస్తే మీ మానసిక స్థితిలో మార్పు వస్తుంది.
రైట్ సార్.
ఫస్ట్ మీకు నిద్ర పట్టదు, హండ్రెడ్ పర్సెంట్ నిద్ర పట్టదు.
అవును, ఆకలేస్తుంది అంటుంది బాడీ, లేకపోతే తలకాయ నొప్పి వస్తుంది చాలా మందికి తినకపోతే.
అలవాటు చేశారు కాబట్టి ఆకలి వల్ల కూడా తలనొప్పి వస్తుంది.
అవును, ఆకలి వల్ల డెఫినెట్గా తలనొప్పి వస్తుంది,
హండ్రెడ్ పర్సెంట్ గ్యాస్ట్రిక్, ఎసిడిటీ ఇవన్నీ అంటే మీరు దానికి అది అలవాటు చేశారు కాబట్టి దానికి అలవాటు పడిపోయింది కాబట్టి ఇబ్బంది పడుతూ మిమ్మల్ని అది కోరుకుంటూ ఉంటుంది.
అడుగుతూ ఉంటుంది.
ఎందుకంటే ఇంతకు ముందు అడగలేదు, మీరు ఇవ్వటం మొదలుపెట్టారు, అలవాటు చేసుకుంది, ఇప్పుడు ఆపేశారు, అడగటం మొదలు పెడుతుంది. మళ్ళీ మీరు మానేస్తే ఆహా వీళ్ళు ఇవ్వడు, ఇది కరెక్ట్ కాదు, అందుకని సిస్టమ్ మళ్ళీ దారిలో పడడానికి అవకాశం ఉంటుంది.
మైండ్ గేమ్ అయితే ప్రతిదీ
టూ హండ్రెడ్ పర్సెంట్ మైండేనమ్మా. జంతువుకి మనకు ఉన్న తేడా అదే,
మనం అర్థం చేసుకోగలము, అది అర్థం.
మనం ఆలోచించగలం, ఆలోచిస్తాం, అది ఆలోచించదు కాబట్టి దానికి వచ్చిన ఆ వేలో చీకటి అయిపోయింది తినకూడదు, దానికి తెలిసిందంతా అంతే.
కరెక్ట్, అదే బెటర్గా ఉంది కదండి మనకంటే.
చాలా హ్యాపీగా ఉందమ్మా, దానికి యాంగ్జైటీ లేదు, డిసీజెస్ లేవు, షుగర్ లేదు, బీపీ లేదు, పిప్పు పళ్ళు లేవు, ఏమీ లేవు, ఏమీ లేవు.
షుగర్ లేవు, బీపీలు లేవు, అప్పులు కూడా లేవు.
ఉంటే తింటుంది, గడ్డేస్తే తింటుంది, లేకపోతే అలా ఉంటుంది అంతే. దానికి అడగడం కూడా తెలియదు. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఈ వే ఆఫ్ లైఫ్ స్టైల్ మార్చుకోగలిగితే, నైట్ తినడం అనే దాన్ని ఆపగలిగితే మీకు ఈ డిసీజ్కి అద్భుతమైనటువంటి పరిష్కారం.
మార్చుకోవాలి. రైట్,
మరి ఎలా చేయాలంటే ముందు ఫస్ట్ ఇంట్యూషన్ రావాలి, జ్ఞానం రావాలి.
రైట్,
అంటే నాడులు, మెరిడియన్స్ ఏవైతే ఉన్నాయో పనిచేయాలి కాబట్టి దానికి గోరుచిక్కుళ్ళు అద్భుతంగా పనిచేస్తాయి మన వెజిటేబుల్ థెరపీతో. న్యూరోలాజికల్ డిజార్డర్స్ ఏదన్నా సరే, నెర్వస్నెస్, దానికి ఒక వంద గ్రాములు గోరుచిక్కుళ్ళు, ఒక గుప్పెడు గోరుచిక్కుళ్ళు తీసుకుని ఫ్రంట్ బ్యాక్ కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకుని, చిన్న అల్లం ముక్క, ఒక అంగుళం అల్లం ముక్క తొక్క తీసి దాన్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద చేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేయాలి.
గోరుచిక్కుడు ఎలా ఎలా వాడాలి సార్?
అంటే గోరుచిక్కుళ్ళలో వాక్యూమ్ ఎక్కువ ఉంటుందమ్మా, దానివల్ల ఏముంటుందంటే నురగొచ్చేస్తుంది. అందుకని ముందు నీళ్ళు ఎక్కువ వేయకూడదు, కొన్ని వేసి మెత్తగా పేస్ట్ చేయాలి. బాగా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత అప్పుడు వాటర్ మిక్స్ చేయాలి. బాగా వాటర్ వచ్చిన తర్వాత బాగా వడకట్టి, అందులో పీచు ఎక్కువ ఉంటుంది గోరుచిక్కుళ్ళు, దాన్ని బాగా వడకట్టి దాంట్లో మిరియాల పొడి, కల్లుప్పు, లేకపోతే సైంధవ లవణం రెగ్యులర్గా ఉదయం సాయంత్రం రెండు పూట్ల one fifty M L, hundred to one fifty M L sufficient.
ఎంత ఎంఎల్ అండి? One fifty M L.
అంటే అక్కడ మనం క్వాంటిటీ వంద గ్రాములు తీసుకున్నాం, మీరు నీళ్ళు తక్కువ వేసినా కూడా దాంట్లో అదే ఉంటుంది. కాకపోతే కొంచెం ఆ టేస్ట్ అనేది ఫ్లేవర్ని డైల్యూట్ చేస్తే తగ్గుద్ది కాబట్టి చేదు, వగరు ఇలాంటి రుచుల్లో ఉంటుంది అది. కాబట్టి రెగ్యులర్గా తీసుకుంటూ, అలాగే దీనికి మీ బయో సిస్టమ్ లోపల బయోమెట్రిక్ క్లాక్ ఏదైతే ఉందో అది సిస్టమ్ కోల్పోయి ఉంటుంది. మీరు ఇంతకుముందు డే లైఫ్లో చేయాల్సిన పనులన్నీ నైట్ లైఫ్లో చేస్తున్నారు కాబట్టి సిస్టమ్ డ్యామేజ్ అయి ఉంది. కాబట్టి సిక్స్ తర్వాత సెవెన్ ఎయిట్ ఆ టైంలో పొట్లకాయ జ్యూస్ బయోమెట్రిక్ క్లాక్ని యాక్టివ్ చేసుకోవటానికి, మీ సిస్టమ్ని మళ్ళీ దారిలో పెట్టడానికి పొట్లకాయ జ్యూస్ అద్భుతంగా ఉపయోగపడుతుంది.
సేమ్ ఇలాగే కాకరకాయ ఏ రేషియో తీసుకున్నారో అలాగే పొట్లకాయ
Same as it is hundred grams తీసుకోవటం, చిన్న అల్లం ముక్క యాడ్ చేయటం, మెత్తగా పేస్ట్ చేసి దీంట్లో వాటర్ వేసి మీరు గోరుచిక్కుళ్ళలాగా నురగ రావడం ఉండదు.
బ్లెండ్ చేయొచ్చు,
బ్లెండ్ చేసేసుకుని మీకు ఇంకా ఫ్లేవర్ కావాలంటే దీంట్లో మింట్ సపోర్ట్ చేస్తుంది, పుదీనా ఆకులు వేసుకోవచ్చు. మెత్తగా జ్యూస్ చేసుకుని వడకట్టేసుకుని మిరియాల పొడి, కల్లుప్పు ఈ యాంగ్జైటీ ఏదైతే ఉందో దాన్ని అద్భుతంగా కంట్రోల్ చేస్తుంది.
వేసుకొని తాగేయండి.
నిద్ర అంటే యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి నిద్రలో ఉండదు. వీళ్ళు సైకో సైకోథెరపిస్టుల దగ్గరికి వెళ్ళినప్పుడు స్లీపింగ్ పిల్స్ ఇచ్చేస్తూ ఉంటారు, నిద్ర మాత్రలు.
అయ్యో.
వాటికి బానిసలు అయిపోయి నిద్ర మాత్రం లేకపోతే నిద్రపట్టిన స్థితికి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ పొట్లకాయ అనేది అద్భుతంగా నిద్రను తీసుకొస్తుంది వాళ్ళకి. అంటే ఏ టైంలో ఏం చేయాలి, బయోమెట్రిక్ క్లాక్.